వాడెవడో చెప్తున్నాడు మగాడు మగతనము ఇంకోటి తొక్క తోటకూర అని. అరే మీ లెక్క ఎమ్మెల్యే టికెట్లు తెచ్చుకొని రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు ఓడిపోయిన వ్యక్తి కాదురా మా రాముడన్న. ఒకే ఒకసారి టికెట్ వచ్చింది, ఒక్కసారి కొట్టాడు, మంత్రి పట్టాడు, కాన్వాయ్లో కొయ్యి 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 కొయ్యమని తిరుగుతున్నాడు. మీ శవలలో మారుమోగిపోతుంది. ఇది చూసి తట్టుకోలేక ఒక్కొక్క నా కొడుకుకు ఒక పెట్రోల్ ట్యాంకర్ వేసి కాల్చినా కూడా ఆ మంట రాదు. అంతకంటే డబుల్ మంటతో కడుపు మంటతో చచ్చిపోతున్నారు. మీ బతుకుల గురించి మాకు అర్థమైంది. ఇంకా సారిసారికి ఏందిరా ఇది మీకు? మగోడంటే మావాడు, మొగతనం అంటే మాది. ఒకేసారి కొట్టాడు దెబ్బకు తిరుగు లేకుండా. ఇది మా మొగతనం గురించి, మా మొగతనం. ఇంకా ఏమన్నా చెప్పాలా మా మొగతనం గురించి? ఇంకా అందుకనే కుంద మూసుకొని ఉకార్రా బోసిడికే అని మీ అందరికి చెప్పేది. అందుకే నీళ్ళు లేని బాయిలు దూకి అందరు కలిసికట్టుగా చచ్చినా కూడా మీరు దానికి కూడా పనికిరారా, అర్థం చేసుకోండి.